Rajannasiricilla జిల్లా కోనరావుపేట మండలం మంగళపల్లి గ్రామానికి చెందిన యువకులు తమ గ్రామానికి వెళ్లే రోడ్డు చెరువులా మారి నడవడానికి ఇబ్బందిగా మారిందని శనివారం రోజున రహదారుల వెంబడి వరి నాట్లు వేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా యువకులు మరియు గ్రామస్తులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా తమ ఊరికి రోడ్డు బాగలేదని ఎన్నిసార్లు ప్రజా ప్రతినిధులకు అధికారులకు విన్నవించుకున్నా ప్రయోజనం లేకుండా పోయిందని వాపోయారు. గ్రామం నుంచి గ్రామస్తులు vemulawada సిరిసిల్ల ప్రాంతాలకు కూరగాయలు పువ్వులు తీసుకెళ్లడానికి రోడ్డు చాలా ఇబ్బందిగా మారిందని అధికారులు నాయకులు హామీలు ఇవ్వడం తప్ప బాగు చేసిన పరిస్థితి లేకపోయిందని అన్నారు. జిల్లా కలెక్టర్ కూడా వినతి పత్రాలు సమర్పించినా ప్రయోజనం లేకుండా పోయిందని, హనుమాజిపేట నక్కవాగు రావడం ద్వారా ఈ గ్రామం గుండే vemulawada సిరిసిల్ల ప్రాంతాలకు వెళ్తున్నారని, రోడ్డు మరింత గుంతలమయంగా మారి ఇబ్బందిగా ఉందని అన్నారు. ఇప్పటికైనా అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి తమ గ్రామానికి సంబంధించిన రోడ్డు బాగు చేసి తమ సమస్య పరిష్కరించేలా చూడాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ యువకులు ఊరాడి మధు, ఉప్పుల శ్రీకాంత్, కొమిరెడ్డి జలంధర్, ఉప్పుల వినయ్, జలంధర్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కోనరావుపేట మండలం మంగళపల్లి గ్రామం. కొన్ని సంవత్సరాలుగా ఇదే ఇట్లనే ఉంది. ఒక కిలోమీటర్ దూరం నుంచి పడితే ఊళ్ళో రాక ఊళ్ళో కూడా సేమ్ పరిస్థితి ఇట్లనే ఉంది. యువకులందరం కలిసి రోడ్లపైన వరి వేసి నిరసన తెలుపుతున్నాం. యువకులందరం కలిసి ఈరోజు రోడ్లు ఎందుకంటే మా గురించి కాకుండా ఫ్యూచర్ గురించి రోడ్లు డెవలప్ కావాలి, ఊరు మొత్తం డెవలప్ కావాలని చూస్తున్నాం. ఎందుకంటే చాలా వన్ కిలోమీటర్ దూరం నుంచి పడితే ఊళ్ళో రాక ఇట్లనే ఉంది, ఇదే పరిస్థితి సేమ్. కొన్ని సంవత్సరాలు గతంలో చూసుకుంటే మేము సొంతంగా ఖర్చు పెట్టి నలభై నలభై వేల రూపాయలు పెట్టి మొరం మోయించడం జరిగింది. సేమ్ మళ్ళీ యథావిధిగా అలాగనే జరుగుతుంది. ఇక్కడి నుంచి ఎంతోమంది గ్రామస్తులు, ఎన్నో ఆటోలు, మళ్ళీ ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ చాలామంది ఇదే దారి గుండా పోతుర్రు. లింగంపల్లి హనుమాజిపేట బ్రిడ్జ్ క్లోజ్ అయింది కాబట్టి ఇట్లనే వెళ్తున్నాయి. చాలామంది ఇబ్బందులకు గురవుతుర్రు. దీన్ని వెంటనే ప్రభుత్వం స్పందించి దీనికి తారు రోడ్డా పరిష్ తాత్కాలిక పరిష్కారమా ఏదో ఒకటి చేయాలని కోరుతున్నాం గ్రామ.
పల్లె గ్రామం ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికీ నమస్కారం చేస్తూ చెప్తున్నాం ఒక ముచ్చట. మా ఊళ్ళే డైలీ కూరగాయలు పండిస్తాం. రోజు vemulawada సిరిసిల్ల మార్కెట్కు తీసుకుపోతాం కాబట్టి మా రోడ్డు పూర్తిగా అధ్వానం అయిపోయింది. మాకు పోంగా పోంగా రాంగా రావడం ఇబ్బందికరంగా మారింది. కూరగాయలు అన్నీ కింద పడిపోతున్నాయి. కొంచెం తక్షణమే దృష్టిలోకి తీసుకొని ఈ రోడ్డును బాగు చేయాలని కోరుకుంటున్నాను.